టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గౌరవ శాసనసభలోనికి ముఖ్యమంత్రిగా అడుగుపెట్టిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ మల్ల సురేంద్ర, పొలారపు త్రినాథ్ ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అందరికీ స్వీట్స్ పంచారు. ఈ సందర్భంగా మల్ల సురేంద్ర మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో అడుగుపెట్టిన సందర్భంగా వారికి అనకాపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా ఎన్నికైన మా గురువర్యులు బీసీ నేత అయ్యన్న పాత్రుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉమ్మడి విశాఖ అనకాపల్లి జిల్లాకు మొట్టమొదటిసారిగా స్పీకర్ పదవి రావటం శుభ పరిణామమని, నలభై రెండు సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా ఆయనకు ఉన్న సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఆరు కోట్ల ఆంధ్రుల భవిత నిర్ణయించే చట్టసభను సమర్థవంతంగా నడిపి స్పీకర్గా మీ బాధ్యతలు నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బోడి వెంకట్రావు, సురేష్ సతీష్, పిడి ప్రసాద్, రాజాన అప్పారావు, ఎల్లపు శ్రీనివాసరావు, ఆకుల నానాజీ, గొర్లి శేఖర్, సందిన చిన్నబాబు, వేగి కృష్ణ, పీలా లోకేష్, వానపల్లి కోటేశ్వరరావు, బొడ్డేడ దేవయ్య, షేక్ ఖాదర్, బెల్లాన శ్రీనివాసరావు, సిద్దిరెడ్డి సూర్య, పెంటకోట శ్రీనివాసరావు, జామిరాజు, మద్ది దొర, బాలాజీ, ఎస్ భానుచందర్, ఎండకుర్తి అప్పలరాజు, కర్రినాయుడు, వరప్రసాద్, జొన్నాడ సురేష్, ప్రసాద్, నాగు, షేక్ రియాజ్, గణేష్, మణికంఠ, వెంకటేష్ అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ జగన్ రెడ్డి ప్రభుత్వంలో మరి ఎన్ని దౌర్జన్యాలు గురయ్యారో, ఎన్ని వేధింపులు గురయ్యారో ప్రజలందరూ కూడా చూశారు. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు గత అసెంబ్లీలో మరి ఆయనకి జరిగిన అవమానానికి మరి ఆ రోజు ఆయన ఒక శపథం చేశారు. ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ. ఈ సభలో ప్రజాప్రతినిధులకు గౌరవం లేదు అని చెప్పి ఈ సభలో నేను ఉండను, మళ్ళీ నేను అడుగు పెడితే ముఖ్యమంత్రి హోదాలో అడుగు పెడతాను అని చెప్పి ఆ రోజు ఏదైతే అసెంబ్లీ సమావేశాల్లో వారు చెప్పారో మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అరాచకాలని, దౌర్జన్యాన్ని ప్రజలందరూ కూడా గమనించారు. మరి ఇప్పుడు కూటమి అభ్యర్థుల్ని మరి అత్యధిక మెజార్టీలో గెలిపించి ఈరోజు ముఖ్యంగా నారా చంద్ర తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీకి అడుగుపెట్టిన సందర్భంగా అలాగే మా అనకాపల్లి పార్లమెంట్, మా జిల్లాలో నలభై రెండు సంవత్సరాల చరిత్ర గల గౌరవనీయులు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు మరి ఏడు సార్లు ఎమ్మెల్యేగా, అనకాపల్లి ఎంపీగా, మంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఈరోజు స్పీకర్ పదవి రావడం, అలాగే మా పార్లమెంట్కి ఒక మహిళ వంగలపూడి అనిత గారికి హోమ్ మినిస్టర్ ఇచ్చి మరి ప- పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ అందరూ కూడా మా జిల్లాకి ఇంత గౌరవం ఇవ్వడం చాలా శుభపరిణామం.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లాకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ పెద్దలకి అనకాపల్లి ప్రజానీకం తరపున, జిల్లా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు అనకాపల్లిలో ఇందాక సురేంద్ర గారు చెప్పినట్టు ఒక మహిళకి పెద్దపీట వేసి క్యాబినెట్లో హోమ్ మినిస్టర్ ఇవ్వడం అని, లేకపోతే అనకాపల్లి జిల్లాకు చెందిన నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన ఒక ప్రజానాయకుడు, పోలిట్ బ్యూరో సభ్యుడు, ఉత్తరాంధ్ర టైగర్గా ఎన్నో పోరాటాలు చేసిన అయ్యన్న పాత్రుడు గారిని అందరినీ తన వంతుగా మలుచుకుపోయే ఒక నాయకుడి ప్లేస్లో స్పీకర్ స్థానంలో ప్రత్యేకంగా కూర్చోబెట్టడం ఈ పైన ముగ్గురు నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే అయ్యన్న గారికి కూడాను మా శుభాకాంక్షలు సార్. ఎందుకంటే మీలాంటి నాయకులు ఉండి ఈ రాబోయే కొత్త నాయకులకు కానీ, యువతకు కానీ, పది మంది పేదలకు కానీ మంచి జరగాలంటే మీలాంటి నాయకులు ఆ స్పీకర్ స్థానంలో కూర్చొని ప్రతి మంత్రికి మీరు సముచితమైన సలహాలు ఇచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని సరైన స్థానంలోనూ సరైన దారిలోనూ మీరు పెట్టగల సత్తా ఉన్న నాయకులు. అలాగే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎంత విధ్వంస పాలన సాగిందో అందరికీ తెలుసు. ఈ విధ్వంస పాలన నుండి మంచి నిర్ణయాల వైపుగా అసెంబ్లీని గౌరవం పెంచేలాగా ఏ రోజైతే చంద్రబాబు నాయుడు ఇది గౌరవ సభ అన్నారో ఆ సభని ఈ రోజు గౌరవ సభ కాకుండా ఇంకా మంచి పేరుగా తీసుకురావాలని, మీరు నడిపించాలని, అందరికీ దిక్సూచిగా ఉండాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన కొణతాల రామకృష్ణ గారికి, అలాగే సీఎం రమేష్ గారికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఓటర్లు కూడాను ఈరోజు అల్టిమేట్ రిజల్ట్ ఇచ్చారు. అనకాపల్లి చరిత్రలోనే అత్యధిక మెజారిటీతో ఎంపీ కానీ ఎమ్మెల్యే గాని గెలిచి ఈ స్థానం అక్కడ చంద్రబాబు నాయుడు దగ్గర ప్రత్యేక గుర్తింపు ఉండేలాగా చేసిన అనకాపల్లి ప్రజలందరికీ అనకాపల్లి టౌన్ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.